Three T TV news కి స్వాగతం. రాష్ట్ర ప్రభుత్వం ఆరు గ్యారంటీలు వెంటనే అమలు చేయాలని ఊట్కూరు మండలం కొత్తపల్లిలో వాల్ పోస్టర్ విడుదల చేశారు. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టో ఇచ్చినటువంటి వాగ్దానాలను వెంటనే అమలు చేయాలని సిపిఐఎంఎల్ మాస్లైన్ మండల కార్యదర్శి పి రామాంజనేయులు డిమాండ్ చేశారు. అర్హులైన వారందరికీ రేషన్ కార్డు ఇచ్చిన తర్వాత ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేయాలని, రేషన్ కార్డుతో సంబంధం లేకుండా రైతు రుణమాఫీ చేయాలని, వ్యవసాయ కార్మికులకు పన్నెండు వేల రూపాయల స్కాలర్షిప్ ఫీజులు రియంబర్స్మెంట్, ఆరోగ్యశ్రీ బకాయిలు వెంటనే చెల్లించాలని, ధరణి సమస్యను పరిష్కరించాలన్నారు. ఇక డిమాండ్ల సాధన కోసం ఈ నెల ఎనిమిదో తారీఖున చెలో కలెక్టరేట్ కార్యక్రమంలో ఉట్కూరు మండల ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో మాస్లైన్ మండల నాయకులు టి తిరుమలేష్, పివైఎల్ డివిజన్ నాయకుడు డి బాలరాజ్, పార్టీ నాయకులు నక్కా రామాంజనేయులు, ఎస్ రాజు, చాపల నరసింహులు, సత్యప్ప, రవి నరసింహులు పాల్గొన్నారు.
నా పేరు రామాంజనేయులు, సిపిఐఎంఎల్ మాస్ లైన్ ఉట్కూరు మండల కార్యదర్శి. ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఎనిమిది నెలలు గడుస్తున్నా ఇప్పటికి కూడా ఆరు గ్యారంటీలు అమలు చేయకపోవడం ఈ ప్రజలకు తీరని నష్టంగా భావిస్తున్నాం. ఎందుకంటే పది సంవత్సరాలుగా రేషన్ కార్డులు రాక ఇప్పుడు రుణమాఫీ ఆ రేషన్ కార్డు ప్రకారంగా చేయడం వల్ల ప్రజలకు చాలా నష్టం జరుగుతూ ఉంది. తక్షణమే రుణమాఫీ రేషన్ కార్డు సంబంధం లేకుండా రైతులకు రుణమాఫీ చేయాలి. అట్లాగే ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వాలన్నా రేషన్ కార్డు బేసిక్గా తీసుకుంటున్నారు. అది కూడా తక్షణము రేషన్ కార్డులు మంజూరు చేసిన తర్వాతనే ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వాలి. అట్లాగే రెండు వేల ఐదు వందలు ఏవైతే మహిళలకు ఇస్తానన్నారో అవి కూడా రేషన్ కార్డుకు సంబంధం లేకుండా అవి కూడా ఇవ్వాల్సిన అవసరం ఉంది. అట్లాగే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినటువంటి రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీలన్నీ కూడా తక్షణం అమలు చేయాలి. ఆరు గ్యారంటీలతో పేరు మీద ఏదైతే అధికారంలోకి వచ్చిండ్రో అవన్నీ కూడా తక్షణం అమలు చేయాలని చెప్పి సిపిఐఎంఎల్ మాస్ లైన్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలు చేస్తూ ఉంది. రేపు ఎనిమిది తారీఖున నారాయణపేట జిల్లా కేంద్రంలో కలెక్టరేట్ ముట్టాడి ఉంది. దానికి ప్రజలు మండల వ్యాప్తంగా అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని చెప్పి ఈ రకంగా మేము కోరుతా ఉన్నాం.